హలో అండి, అందరికీ నమస్తే. చాలామంది కార్యకర్తలు ఎలా అంటే వాళ్ళ ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేస్తారు. ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేసి వాళ్ళ ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత మళ్ళీ అటువైపు కూడా తిరిగి చూడరు. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకో, ఏదైనా సమస్య వచ్చిందనుకో తీర్చను కూడా తీర్చరు. కార్యకర్తలు ఎందుకు వాళ్ళకు బానిసలై వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటారు, వాళ్ళ బానిస బతుకులు బతుకుతారు. కాబట్టి మీరు వాళ్ళ వైపు తిరిగి కూడా చూడరు. వాళ్ళని ఎమ్మెల్యేని అడగరు. మీరు ఎందుకు అడిగితే మళ్ళీ మీకు అప్పుడు డబ్బులు తీసుకున్నారు కదా ఇంకేం చేయాలని మిమ్మల్ని నిలదీస్తారు. కాబట్టి కార్యకర్తలు ఎలా ఉన్నారంటే ఎలక్షన్ టైంలో మీ కార్యకర్తలు గొప్ప అయి ఉండొచ్చు, కానీ మీరు డబ్బులు తీసుకోకుండా మీరు ఎమ్మెల్యేని గెలిపించుకోండి. ఇండిపెండెంట్గా అభ్యర్థి నిలబడతారు ఎంతోమంది, వాళ్ళని మీరు గెలిపియండి. గెలిపించిన తర్వాత అదే ఇండిపెండెంట్గా నిలబడిన అభ్యర్థి గెలిచిన తర్వాత ఏదైనా పని చేయకపోతే వాడిని నిలబడి నిలదీసి మాట్లాడాలి. అలా ఉండాలి కార్యకర్త అంటే. కార్యకర్త నిజాయితీగా ఉండాలి, డబ్బులు తీసుకోకుండా పని చేయాలి. ఎమ్మెల్యే గెలిచిన తర్వాత పని చేయలేదనుకో, నేను వెళ్ళి ప్రచారం చేశాను, మా పార్టీకి ఓటు వేసాను, వెయ్యమని అడిగాను, ఇప్పుడు నన్ను నిలదీస్తున్నారు అనే ధైర్యం మీకు ఉండాలి. అలా ఉంటేనే మీరు కార్యకర్తలారా వెళ్ళి మీ పార్టీ ఎమ్మెల్యేలకు ప్రచారం చేయండి. లేకపోతే మీరు వెళ్ళి ప్రచారం చేసి ఇలాంటి బానిస బతుకులు బతకకండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి ప్రతి ఒక్కరికి.
Like and subscribe. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.